ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వజీవరాశుల హృదయాలలో కొలువైయున్న గురువుకు నమస్కరిస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ. నా పేరు Swapna, Hyderabad. క్రిస్మస్ సందర్భంగా బైబిల్ పఠనంలో భాగంగా మాకు ఇవ్వబడిన వచనములు మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు. దీపము దీపస్తంభం మీద ఉంచబడుటకే కాని కుంచం కిందనైనను మంచం కిందనైనను ఉంచుటకు తేబడదు కదా. రహస్యం ఏదైనా తేటబరచకపోదు, బయలుపరచబడుటకే కాని ఏదియు మరుగు చేయబడలేదు. ఈ వాక్యం యొక్క వివరం: జ్ఞానమనునది ఇతరుల అజ్ఞాన చీకటిని తొలగించు దీపం లాంటిది. చీకటిలోని వస్తువు దీపం వెలుతురులో తెలియనట్లు అజ్ఞానంలో తెలియని విషయం జ్ఞానంతో తెలియబడుతుంది. చీకటిని పోగొట్టుటకు దీపం అవసరమైనట్లు అజ్ఞానమనే చీకటిని పోగొట్టుటకు జ్ఞానమనే వెలుగు అవసరం. వెలుతురు కోసం దీపం వెలిగించి దానిని గంప కింద కానీ మంచం కింద కానీ పెట్టడం ఎంత అవివేకమో, జ్ఞానం తెలిసిన వాడు ఆ జ్ఞానాన్ని ఇతరులకు చెప్పకుండా దానిని దాచిపెట్టడం అంతే అవివేకం అవుతుంది. ప్రపంచంలోనే ఉత్తమోత్తమమైన దైవ జ్ఞానం భగవంతుని ద్వారా బయలుపరచబడినది. అది సర్వులకు అవసరమైనది. దానిని రహస్యంగా ఉంచకూడదు. మూసిపెట్టాలని అనుకున్నవారు మూసిపెట్టలేరు. ఇంతటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.